హాయ్ అండి. ఈ పింక్ కలరు మంచి లేటెస్ట్ కలర్ అనమాట. చాలా బాగుంది రియల్గా అయితే. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో. ఇది ఒక కస్టమర్ది అనమాట. దీని మీద పెయింట్ ఎలా వేస్తున్నానో, ఏమేం కలర్స్ వేస్తే దీనికి లుక్గా ఉంటుందో చూసేయండి. Welcome back to my channel Sakhi thoughts. ఇదిగోండి, ఈ విధంగా అయితే డ్రాయింగ్ వేసేసాను. ఈ సారీ గల ఆవిడైతే ఇలా స్టెమ్స్ వేయమన్నారనమాట. ఈ స్టెమ్ ఎన్నుకున్నారు ఆవిడైతే. ఇంకా ఆవిడికి నచ్చిన డిజైనే నేను వేసేస్తున్నాను. లాస్ట్ టైం అయితే ఆల్ ఓవర్ చూసారు కదా, ఇప్పుడైతే ఈ స్టెమ్స్ ఏ విధంగా వేస్తున్నానో ఏంటో చూసేయండి. అలాగే మీకు పెయింటింగ్ క్లాసులు చూపించినప్పుడు ముద్ద పూలు ఎలా వేయాలో ఏంటో అన్నీ చూపించాను కదా. ఇందులో ఏమేం కలర్స్ వేస్తే బాగుంటుందో చూద్దాం. నేనైతే ఒక 5 కలర్స్ అయితే దీనికి తీసుకుంటున్నాను అనమాట. 3 కలర్స్ అయితే ఫ్లవర్స్కి, గ్రీన్ ఎలాగూ ఒక కలర్ యాడ్ చేస్తాం కాబట్టి ఫ్లవర్లో షేడింగ్ కోసం అయితే గోల్డ్ తీసుకుంటున్నాను. ఇవి 6 ఫ్లవర్స్ వచ్చినాయండి. అందుకని 2 2 ఫ్లవర్స్ ఒక్కొక్క కలర్ కింద ఫిల్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలాగేస్తానో ఏంటో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. బ్రష్లు అయితే ఏం వాడానంటే ఇలాగా మనకి కొమ్మలకైతే పాయింట్ బ్రష్తో ఇలా వేస్తున్నానండి. అలాగే చిన్నది flat brush, 2 number flat brush అయితే ఫ్లవర్స్కి లీవ్స్కి వాడుతున్నాను. మీరు గమనించండి. ఇలా వేసుకుంటే మనకి ఇలా ఇరుగ్గా ఉన్న కొమ్మ ఏదైనా ఉంటే చిన్న ఫ్లాట్ బ్రష్ అయితే బాగుంటుంది అనమాట. వేయడానికి కూడా మనకు వీలవుతుంది. అలాగే పెయింటింగ్ విషయానికి వస్తే నేను షైనింగ్ పెయింట్స్ అయితే తీసుకున్నానండి, మెటాలిక్ పెయింట్స్. అవి నీలం కలర్ ఒకటి, పర్పుల్ కలర్ ఒకటి, అలాగే పింక్ షేడ్ ఒకటి, గోల్డ్, గ్రీన్ తీసుకున్నాను అనమాట. ఇంకా మధ్యలో అయితే మిర్రర్ ఇద్దాం అనుకుంటున్నాను. చూడండి, ప్రతిదీ కూడా షేడ్స్ అయితే బాగుంటాయి. ఈ విధంగా అంటే మనం సింపుల్ వేలో వేసేసుకోవచ్చు. నెక్స్ట్ అది లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. షేడింగ్ ఏమి ఉండదు, ఓన్లీ గోల్డ్తో లాస్ట్లో షేడ్ ఇస్తానన్నమాట. మిగతా అంతా ముద్దగా వేసుకెళ్ళిపోవడమే. చాలా ఈజీ అండి, ఎవరికి వాళ్ళే వేసుకునేటట్టుగా ఉంటుందన్నమాట ఈ ఫ్లవర్ అయితే. మనకి పాయింట్ బ్రష్ చూస్తున్నారా, లీవ్స్లో వేస్తున్నప్పుడు పాయింట్ బ్రష్ని అస్సలు యూస్ చేయక్కర్లేదు. ఈ ఫ్లాట్తో అయితే, ఈ 2 నెంబర్ ఫ్లాట్ బ్రష్ అయితే చక్కగా మనకి ఏ విధంగా వంపు కావాలో ఆ విధంగా వస్తుంది అనమాట. లీవ్స్కి వంపు ఏ విధంగా ఇస్తున్నాను అంటే బ్రష్ని నిదానంగా కాకుండా ఆ లీఫ్కి తగ్గట్టుగా మనం మోల్డ్ చేయాలన్నమాట. అలా అయితే చక్కగా చాలా నీట్గా వచ్చేస్తుందండి.
ఈ పింక్ షేడ్ వచ్చేసి నేనేం చేశానంటే బాగా light pink dark pink combination అంటే కలిపాను అనమాట. కలిపితే ఈ కలర్ వచ్చింది, మంచి కలరు. ఇది బయట ఈ కలర్ రేర్ అండి, తొందరగా దొరకదు. అలాంటిది ఇలా కలుపుకున్నందువల్ల మంచి కలర్ అయితే బాగుందన్నమాట వేస్తుంటే. మనకి మెటాలిక్ పెయింట్స్ ఎప్పుడు కూడా ఊడిపోతాయేమో అని చాలామందికి డౌట్ వస్తుందండి. అసలు పెయింట్ వేసిన తర్వాత చాలా లైట్గా ఉంటుందన్నమాట. అసలు శారీలోంచి వచ్చిందా అన్నట్టు మీకు చాలాసార్లు చెప్పాను ఈ విషయం. పెయింట్ వేసినప్పుడు వేసే విధానాన్ని బట్టి ఆ లుక్ వస్తుందండి. నెక్స్ట్ ఏంటంటే మనకి పెళుసులాగా మనకి ఊడిపోకుండా ఆ శారీలోనే అబ్జర్వ్ అయినట్టుగా వేయాలన్నమాట. అలా వేస్తే కనుక పెయింట్ అయితే మనకు శారీ సిరిగిపోవాలి తప్ప పెయింట్ అయితే ఏమీ అవ్వదు, అంత బాగుంటుంది.
ఈ షైనింగ్ పెయింట్స్ వేసుకున్నప్పుడు అండి త్వరగా ఆరవన్నమాట, టైం పడుద్ది. ఒక స్టెమ్ నుంచి ఇంకో స్టెమ్ వేయాలంటే ఇది ఆరిన తర్వాత ఆ ఫ్రేమ్ తీయాలంటే కష్టమైపోద్ది అనమాట. ఒక 3-4 ఫ్రేమ్లు ఉంటే కనుక అన్నిటికీ మనం ఫ్రేమ్లు పెట్టేసుకుని అన్ని స్టెమ్లు ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇది బాగా డ్రై అయిన తర్వాత ఈ గోల్డ్ ఈ విధంగా షేడ్ ఇవ్వాలండి. తర్వాత నేనైతే గోల్డ్ కోన్ తీసుకుని దీనికి అవుట్లైన్లు ఇస్తున్నాను అనమాట. మనం ఎప్పుడైనా సరే ఇలా షైనింగ్ పెయింట్స్ వేసుకున్నప్పుడు మనం గిల్టర్తో కానీ ఇలా కోన్తో కానీ ఇలా అవుట్లైన్స్ కానీ షేడ్స్ కానీ ఇచ్చినట్లయితే ఆ లుక్కే మారిపోద్ది అనమాట. చాలా హెవీగా ఉంటుంది అనమాట ఆ శారీ అయితే. ఇది తంజావూరు స్టైల్ అండి, అందుకే ఎక్కువ ఈ తంజావూరు స్టైలే వేయించుకుంటారనమాట పెయింట్స్, మామూలు పెయింట్స్ కన్నా. అంటే రిచ్ లుక్ ఇస్తుంది అనమాట. తంజావూరు పెయింట్స్ వేసుకుంటే రిచ్ లుక్ వస్తుందని ఈ విధంగా వేస్తాం అనమాట. ఈ తంజావూరు పెయింట్స్లో చాలా రకాలైతే ఉన్నాయండి. మనం ఫోటో ఫ్రేమ్ కింద వేసుకోవచ్చు, దేవుళ్ళు ఫొటోస్ అన్నీ, లేదంటే ఇలా శారీస్ మీద వేసుకోవచ్చు, బ్లౌజుల మీద వేసుకోవచ్చు, రకరకాలుగా వేసుకోవచ్చు. ఇందులో ఇంకా రిచ్గా కూడా కుందన్స్తో, స్టోన్స్తో, అలాగే ముత్యాలతో ఇలా అలంకరించుకొని కూడా తంజావూరు స్టైల్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి, ముందు ముందు అవన్నీ చూద్దురు. ఇది శారీ మీద సింపుల్ వే అనమాట. తంజావూరు స్టైల్లో ఇది సింపుల్ వే, కానీ దీన్ని ఆరడం అది చాలా ప్రాసెస్ అండి. ఇది అస్సలు తొందరగా ఆరవన్నమాట. ఒక శారీ రెడీ చేయాలంటే ఒక 5 డేస్ కంపల్సరీ పడుతుందండి, ఎందుకంటే డ్రై అవ్వాలంటే కొంచెం లేట్ అవుద్ది కాబట్టి.
ఇదిగోండి కోన్తో ఈ విధంగా డెకరేట్ చేసాం కదా. ఇప్పుడైతే గిల్టర్ పెట్టేసి మధ్యలో మిర్రర్ పెట్టేస్తాను. మిర్రర్ పెట్టడం కూడా చాలా ఈజీ అండి గిల్టర్తో. ఇలా శారీ అంతా గిల్టర్తో మనం మిర్రర్స్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే బ్లౌజులు చేసుకోవచ్చు, రిచ్ వర్క్లు అయితే చేసుకోవచ్చు అండి. అసలు కుట్టు అనేది లేకుండా చక్కగా గిల్టర్ మిర్రర్ ఉంటే చాలు. ఆ విధంగా మనం శారీ అంతా మిర్రర్ పెట్టుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది అండి. గిల్టర్లో చాలా రకాలు ఉంటాయి కదా, మనకు కావాల్సిన కలర్ తీసుకుని అదొక బ్లౌజు కానీ శారీ కానీ మీకు చూపిస్తాను ఇంకొక వీడియోలో. మొత్తానికైతే స్టెమ్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. చాలా లుక్ అనిపిస్తుంది. ఇంకా ఆరిన తర్వాత అయితే ఇంకా బ్రైట్ లుక్ వస్తుంది అనమాట. ఇంకా ఈ చివరైతే నేను బార్డర్ వేసేస్తున్నానండి. లైట్ కలర్ శారీ కాబట్టి ఇలా డార్క్ కలర్తో నేను బార్డర్ వేసేస్తున్నాను. మీ అందరికీ కూడా లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదండి, మనం బార్డర్ వేసుకున్నప్పుడు కింద కానీ మనం ఏదైనా టేబుల్ మీద కానీ పెట్టుకున్నప్పుడు అవేం ఖరాబ్ అవ్వకుండా శారీ కింద పేపర్స్ పెట్టుకుని ఈ విధంగా అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ బార్డర్ కొంచెం డ్రై అయిన తర్వాత నేను కోన్తో అయితే చుక్కలు పెట్టేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి ఈ విధంగా అయితే కోన్తో డాట్స్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మీకు అంటే మనం స్టెమ్లో రిచ్ లుక్ ఇచ్చాం కాబట్టి బార్డర్ని డల్ చేయాలన్నమాట. లేదు మాకు రెండు రిచ్గా కావాలి అనుకున్న వాళ్ళైతే గిల్టర్ తోటి కోన్ తోటి కూడా ఇదివరకు నేను శారీస్లో చూపించాను కదా, ఆ విధంగా అయితే వేసుకోవచ్చు. అలాగే బార్డర్స్లో కూడా చాలా వెరైటీస్ వేసుకోవచ్చండి. అవి ఎలాగో నేను చూపిస్తాను ముందు ముందు వీడియోలో. ఇలా వన్ బార్డరే కాకుండా 2, 3 అలా కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే టెంపుల్ బార్డర్ అని, బ్రష్ గ్రాస్ టైపు ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. అవన్నీ చూపిస్తాను. ఇంకా శారీ అయితే మొత్తంగా నేను బార్డర్ వేసేసానండి. ఇంకా స్టెమ్కి స్టెమ్కి మధ్యలో ఇలా చిన్న ఫ్లవర్స్ ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో, అంటే కొంచెం గ్యాప్ అనిపించింది నాకు, ఇంకా ఇలా చిన్న ఫ్లవర్స్ కూడా శారీ అంతా ఇచ్చేస్తున్నాను.
ఇదిగోండి, మొత్తానికైతే శారీ రెడీ అయిపోయిందనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చి ఒక్క ఫ్లవరు ఒక లీఫ్ ఇచ్చాను. ఇంకా శారీ మొత్తం చూడండి, చాలా లుక్ అయితే ఉందనమాట. ఈ లైట్ కలరు పింక్ షేడ్కి ఈ డార్క్ కలర్స్ పెయింట్ వేసేటప్పటికి మంచి లుక్ అయితే ఉందన్నమాట. ఇలా షైనింగ్ పెయింట్స్, మెటాలిక్ పెయింట్స్ వాడినప్పుడు అండి మనం డిజిటల్ ప్రింట్ శారీ మీద అలా వచ్చిందా అన్నట్టుగా ఉంటుంది. ఇదివరకు ఒకసారి మీకు చెప్పాను. ఆ శారీ కట్టుకుంటే ఆ లుక్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో. అలాగే ఈ శారీ గల ఆవిడైతే చాలా ఇంప్రెస్ అయ్యారనమాట. చాలా బాగా చేశారు మేడం అని చెప్పారు. నాకు వేసిన దానికన్నా వాళ్ళు అలా చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అయితే మీరు చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే కనుక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ అందరి సపోర్ట్ వల్ల మేము 10Kకి దగ్గరలో ఉన్నామండి. చాలా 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 thanks అండి. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మా వీడియోస్ చూస్తున్నట్లయితే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అంతా చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించిన వారు అవుతారు. మా వీడియో ఇంకొంతమందికి చేరుకోవడానికి వీలవుతుంది. Thank you for watching.